నమస్తే, నేను మీ సతీష్. పొట్టోడికి గట్టి దెబ్బ, జగన్ కు బిగ్ షాక్ అంటూ ఒక ప్రచారం అయితే గనక సోషల్ మీడియాలో, మరి ముఖ్యంగా చూస్తే అటు తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన, భారతీయ జనతా పార్టీల ఆ సానుభూతి పరులు ఎవరైతే ఉంటారో లేదా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి యాక్టివిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితులు. మరి ఈ రకమైనటువంటి ట్రోలింగో లేదంటే ఈ రకమైనటువంటి చర్చకు దారి తీసినటువంటి అంశాలు ఏమిటి అని చెప్పి ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే, ప్రస్తుతం Pulivendula లో జెడ్పీటీసీ స్థానానికి బై ఎలక్షన్ జరుగుతూ ఉంది. వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి జెడ్పీటీసీ ఆయన యాక్సిడెంట్లోనో ఎంతో రకంగా ఆయన మృతి చెందారు. ఆయన మృతి చెందడంతో అక్కడ పన్నెండు నెలల కాలమే ఉంది ఈ జెడ్పీటీసీకి, ఏదైతే కనుక ఆ పదవీ కాలం ఇంకా పన్నెండు నెలలే ఉంది. అయినా కూడా ఇప్పుడు అక్కడ ఉప ఎన్నికలు జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే దానికి సంబంధించి ఈ నెల పన్నెండో తారీఖు ఎన్నిక కూడా జరగబోతా ఉంది. ఈ క్రమంలోనే పూర్తిగా దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా అధికారులు చేస్తూ ఉన్నారు. ఇంకో వైపున చూస్తే అసలు Pulivendula లో ఇప్పుడు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, రాజకీయ పరిస్థితులు మరి ముఖ్యంగా ఎలా ఉన్నాయని చూస్తే హీట్ ఎక్కిపోయే కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సామాన్యంగా సహజంగా చూస్తే ఒక ఎమ్మెల్యే అంటే ఒక అసెంబ్లీ స్థానానికి ఎక్కడైనా కూడా ఎన్నిక జరిగితేనో, ఒక పార్లమెంటు స్థానానికి ఎన్నిక జరిగితేనో, లేదా రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ రకంగా పొలిటికల్ హీట్ ఉంటుంది, దానికి పది రెట్లు ఎక్కువగా ప్రస్తుతం Pulivendula లో అయితే కనుక రాజకీయ వాతావరణం వేడెక్కిపోయి కనిపిస్తున్నటువంటి పరిస్థితులే అక్కడ నెలకొన్నాయి. మరి ముఖ్యంగా ఏదైతే కూటమిలో ఉన్నటువంటి పార్టీలు, అందులోనూ ప్రధాన భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు పార్టీలు కూడా Pulivendula జెడ్పీటీసీ బై ఎలక్షన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా ఇక్కడ ఏదైతే గనక తెలుగుదేశం పార్టీ నుంచి అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్న B Tech Ravi గారి సతీమణి మారెడ్డి Latha Reddy గారిని అక్కడ తెలుగుదేశం పార్టీ జెడ్పీటీసీ స్థానానికి అభ్యర్థిగా నిలబెట్టింది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా నవీన్ రెడ్డి అనో ఎవరో ఒక వ్యక్తి, ఆయన కూడా అభ్యర్థిగా పెట్టారు. ఇక తెలుగుదేశం పార్టీ నుంచి చూస్తే ఆ పార్టీకి సంబంధించినటువంటి అంటే కూటమి పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి తరఫున ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ ఉన్నారు. మరి ముఖ్యంగా చూస్తే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, ఆయన అయితే గనక పూర్తిగా అసలు ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ ఎలక్షనింగ్ అంతా కూడా ఆయనే ఈ రోజున చూస్తున్నటువంటి పరిస్థితులు. మరి ఇంకోవైపున చూస్తే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తరఫున అవినాష్ రెడ్డి, అలాగే మాజీ ఎమ్మెల్యేలు కొంతమంది, అలాగే సతీష్ రెడ్డి, అంటే ఆయన నిన్న మొన్నటి వరకు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడో వెంటనే అటు జంప్ అయిపోయినటువంటి వ్యక్తి. అంటే ఇలాంటి వాళ్ళందరినీ మనం చూస్తూనే ఉంటాం, గోడ మీద పిల్లుల్లాగా వీటిని ఎటు అధికారం ఉంటే అటువైపు జంప్ చేస్తూ ఉంటారు. ఈ సతీష్ రెడ్డి కూడా ఆ కోవకు చెందినటువంటి వ్యక్తే. వీళ్ళంతా కూడా అక్కడ అభ్యర్థి తరఫున ఏదైతే ప్రచారాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకోవైపున రెండు పార్టీల మధ్యన కూడా ఒక ఘర్షణ వాతావరణం. మరి ముఖ్యంగా చూస్తే ఏదైతే కర్నూలు రేంజ్ డిఐజీగా ఉన్నటువంటి కోయా ప్రవీణ్ గారు, మరి అక్కడ ఉన్నటువంటి ఎన్నికలు, అలాగే అక్కడ రాజకీయ వాతావరణం అదంతా కూడా వేడెక్కినటువంటి నేపథ్యంలో కోయా ప్రవీణ్ గారు ఆయన అక్కడే కడప జిల్లాలో తిష్టవేసి ఎక్కడికక్కడ శాంతి భద్రతలన్నింటినీ కూడా ఆయనే మానిటర్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడా ఏ రకమైనటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా, ఎక్కడా ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగేలాగా ఘర్షణలు చోటు చేసుకోకుండా ఆయన చూస్తూ ఉన్నారు. కానీ సహజంగానే Pulivendula అంటే అందరికీ తెలిసిందే కదా, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి కూడా అదొక వైఎస్ కుటుంబానికి కంచుకోట అని చెప్పి, కడప మా గడ్డ, Pulivendula మా అడ్డా అని చెప్పేసి అని ఈ జగన్మోహన్ రెడ్డిను వాళ్ళ పేటీఎం బ్యాచ్ కూడా పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తూ ఉంటారు. అందులో కూడా ఏమిటి వాస్తవం అనేటువంటి చూస్తే, ఎస్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి కూడా వైఎస్ కుటుంబం ఆధిపత్యం అక్కడ ఉంది. కానీ అది ఎక్కడైనా కూడా ప్రజాదరణతో వచ్చినటువంటి ఆధిపత్యమా అంటే కాదు. ఒక ఫ్యాక్షన్ నేపథ్యంతో అలాగే హత్యా రాజకీయాలు చేసుకుంటూ ఆ ఆధిపత్యాన్ని బలవంతంగా ప్రజల నుంచి లాక్కున్నారు వైఎస్ కుటుంబం. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం కొంత ఆ ప్రాభవం అనేటువంటి తగ్గింది. ఇక వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య తర్వాత ఆ ప్రాభవం మరింత తగ్గి బాగా పలచబడిపోయినటువంటి పరిస్థితి. దాని ప్రభావం కూడా మొన్నటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గెలిచినటువంటి మార్జిన్ ఎంత అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచినటువంటి మార్జిన్తో పోలిస్తే చాలా అత్యల్పంగానే జగన్మోహన్ రెడ్డికి మార్జిన్ వచ్చినటువంటి పరిస్థితి. అంటే దాన్ని బట్టే అర్థమైపోతా ఉంది Pulivendula లో, కడప జిల్లాలోనే కాదు ముఖ్యంగా Pulivendula అసెంబ్లీ స్థానంలో కూడా జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ కుటుంబానికి కానీ ఉన్నటువంటి ప్రాభవం రోజు రోజుకి తగ్గిపోతా ఉంది. మరి ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి B Tech Ravi గారు అక్కడ ఎలాగైనా కూడా Pulivendula లో పసుపు జెండాని ఎగరవేసి మరి ఇది మా గడ్డ అని చెప్పుకుంటున్నటువంటి వైఎస్ కుటుంబానికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఒక గుణపాఠాన్ని మొన్నటి ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలందరూ ఇచ్చారు. ఈ రోజున అక్కడ పసుపు జెండా ఎగరవేయాలి అని చెప్పేసి అని ఈ ఎన్నికని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని వాళ్ళు కూడా ఎక్కడికక్కడ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఎన్నికలకి సంసిద్ధమవుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ మరి ముఖ్యంగా చూస్తే రెండు పార్టీల మధ్యన కూడా ఒకవైపున ప్రచారాలు, ఇంకోవైపున ఘర్షణలు. అయితే వీటిని పట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఈ రోజున కూటమి ప్రభుత్వం పైన బురద జల్లేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది. మరి ఏమిటి ఆ బురద జల్లేటువంటి ప్రయత్నాలు అనేటువంటిది కూడా చూస్తే, ఇదిగో చూసారా, తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలు తమకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని, పోలీసులను అడ్డం పెట్టుకుని మా మీద దాడులకి పాల్పడతా ఉన్నారు. ఒకవైపున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళంతా వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడులు చేస్తూ ఉంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు. ఎక్కడ అసలు శాంతి భద్రతలు అనేటువంటివి లేవు. ఈ రోజున అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎలాగైనా కూడా రాజకీయంగా దెబ్బ కొట్టాలని చూస్తూ ఉన్నారు అని చెప్పేసి అని అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపించడమే కాదు, సాక్షి మీడియాలో కూడా దీనిపైన పెద్ద ఎత్తున చర్చా వేదికలు, డిబేట్లు పెట్టి మరి ఇదే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి చూస్తున్నటువంటి పరిస్థితులు. ఇంకోవైపున నిన్న కోయా ప్రవీణ్ గారు అక్కడ డిఐజీగా ఉన్నారు, ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి అక్కడ ఏదో నిన్న ఘర్షణ జరిగింది, ఆ ఘర్షణ కూడా దేనికి జరిగింది, అసలు ఏమిటి దాని పూర్వాపరాలు అనేటువంటిది కూడా నేను చెప్తా. అయితే ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ శాంతి భద్రతలు పోలీసులు అయితే గనక ఎక్కడికక్కడ పర్యవేక్షిస్తూనే ఉన్నారు, ఎక్కడా ఎలాంటి ఘర్షణ వాతావరణం లేకుండా, ఎక్కడ ప్రాణ నష్టం జరగకుండా, ఎక్కడ ఆస్తి నష్టం జరగకుండా జాగ్రత్తలు అంటే తగిన చర్యలు అయితే కనుక పోలీసులు తీసుకుంటా ఉన్నారు. అంటే అదే సందర్భంలో ఏదైతే tdp అలాగే వైసీపీ కార్యకర్తల మధ్య జరిగినటువంటి ఘర్షణ దాని గురించి అక్కడ ఉన్నటువంటి సాక్షి రిపోర్టర్ ఎవరో ప్రస్తావించారు. మరి ఆ అడిగినటువంటి ప్రశ్న చూస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి అనుకూల మీడియా నుంచి అడిగారు అనేటువంటి స్పష్టమైపోతా ఉంది. వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, మరి మీరు జాగ్రత్త చర్యలు తీసుకుంటా ఉంటే ఏ రకంగా మరి నిన్న ఈ దాడులు జరిగినాయి అనేటువంటిది చెప్తే ఆయన కూడా చెప్పారు, అవును మీకు ప్రచారం చేసుకోండి అని చెప్పి మీరు ప్రచారానికి ఇదిగో ఈ రోజున ఫలానా చోట మేము ప్రచారానికి వెళ్తాము అంటే పోలీసుల్ని మేము అక్కడ మీకు భద్రత కోసం అని పెట్టాము, శాంతి భద్రతలకి విఘాతం కలగకూడదు, ఎక్కడ అల్లర్లు సృష్టించకూడదు, అలజడులు రేకెత్తించకూడదు అని చెప్పి మేము పోలీసుల్ని భద్రతగా పెట్టాము. మరి ఈ గ్రామంలో మేము ప్రచారం చేసుకుంటాం అని చెప్పిన వాళ్ళు పక్క గ్రామంలోకి వెళ్ళి పత్తి వ్యాపారం చేస్తే ఏం చేయాలి మరి మేము అని చెప్పేసి ఆయన అన్నారు అన్నమాట. అరే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకమైనటువంటి భాష ఉంటుంది. ఆయన కూడా ఏం తప్పేం మాట్లాడలేదు. ఇంకా చెప్పాలి అంటే వైసీపీ అధికారిక భాషతోటి పోలిస్తే ఆయన మాట్లాడింది ఇంకా సహేతుకంగానే ఉందనిపించాలి. ఇంకోవైపున ఆయన కూడా చెప్పారు, ఇంకోటి ఏమిటి అంటే ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరిగింది కదా అని చెప్పి అడిగారు. ఆయన చెప్పారు, మేము గనక చర్యలు తీసుకోకుండా, మేము నిజంగా జాగ్రత్తలు తీసుకోకుండా ఉన్నట్లయితే గనక తలలు లేచుండేవి, కానీ లిమిటెడ్గా ఆస్తి నష్టం జరిగింది తప్పితే ఎక్కడా ఎవరికి ఏ రకంగా కూడా ప్రాణ నష్టం అనేటువంటి జరగలేదు. అది మేము ఎక్కడికక్కడ పర్యవేక్షిస్తూ ఉన్నాం, తగిన జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం, ఎక్కడా కూడా అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు ఇరవై నాలుగు గంటలు కూడా Pulivendula లో జెడ్పీటీసీ బై ఎలక్షన్ అయ్యే వరకు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అని అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నారు అని చెప్పి ఆయన చెప్తే దాన్ని కూడా వక్రీకరిస్తూ పోలీసులు మాట్లాడాల్సినటువంటి భాష ఇదేనా, పోలీసులు పత్యాపరం అనేటువంటి మాట మాట్లాడతారా, ఇదే ఎక్కడ సంస్కృతి, ఇదెక్కడ సంస్కారం అని చెప్పేసి అని కోయా ప్రవీణ్ గారి భాష మీద మాట్లాడుతూ ఉన్నారు. అదే పోలీసుల్ని, అదే అధికారుల్ని, ఐఏఎస్ అధికారుల్ని, ఐపీఎస్ అధికారుల్ని ఒక మాజీ ముఖ్యమంత్రి చదువుకోని చవటలాగా సుబ్బారాయుడు ఎక్కడున్నా కూడా సప్త సముద్రాల అవతలున్నా కూడా ఈడ్చుకొస్తా నీ గుడ్డలు వడదీస్తా అని మాట్లాడాడు. మరి అది సంస్కారవంతమైనటువంటి మాటేనా అని చెప్పి ఈ రోజున ప్రజాస్వామ్యవాదులు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి భాషతోటి ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉంటూ చదువుకొని చవటలాగా మాట్లాడాడు కదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి విమర్శిస్తున్నటువంటి పరిస్థితులు. అయితే ఆయన ఆ విధంగా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి కూడా ఎందుకు వచ్చింది, అసలు అక్కడ జరిగినటువంటి ఘర్షణ వాతావరణం ఏమిటి అంటే, వాస్తవానికి Pulivendula బై ఎలక్షన్ అనేటువంటిది రెండు పార్టీలు, అటు తెలుగుదేశం కానీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఈ రెండు పార్టీలు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నేపథ్యంలో మరి ఇటీవల కాలంలోనే ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బనగాన్పల్లి పర్యటనకు వెళ్ళారు. ఆ పర్యటనకు వెళ్ళినటువంటి నేపథ్యంలో పుష్పనాథ్ రెడ్డి అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేత, ఆయన ఆ పార్టీలో చేరిపోయారు. ఆ తర్వాత విశ్వనాథ్ రెడ్డి అని చెప్పి వైస్ ఎంపీపీ, ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇక తర్వాత చూస్తే ఏదైతే నల్లగొండవారిపాలెం అని చెప్పేసి అని అక్కడ ఒక గ్రామం ఉంది, అది మేజర్ పంచాయతీగా ఉంటుంది. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున ఓట్లు ఉన్నాయి. అక్కడ కీలకమైనటువంటి నేత నరేందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అక్కడ పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కుటుంబాలన్నిటితో కలిపి ఈ రోజున తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీలో చేరడంతో అక్కడ వైసీపీకి దెబ్బ పడబోతా ఉంది. జెడ్పీటీసీ స్థానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోల్పోబోతా ఉంది. అక్కడ తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడబోతా ఉంది. tdp అభ్యర్థి ఘన విజయం సాధించబోతా ఉన్నారు అనేటువంటిది క్రిస్టల్ క్లియర్గా సంకేతం వచ్చేసింది. ఈ సంకేతం వచ్చినటువంటి నేపథ్యంలో అవినాష్ రెడ్డి, అలాగే ఇటీవల కాలంలో మీడియా ముందరకు వచ్చి ఒక వ్యక్తి ఓ గగ్గోలు పెడతా ఉన్నాడు, సతీష్ రెడ్డి అని చెప్పి tdp నుంచే వైసీపీలోకి వెళ్ళినటువంటి వ్యక్తి, వీళ్ళిద్దరూ కలిసి ఆ నరేందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని మళ్ళీ వెనక్కి పార్టీలోకి తీసుకురావాలి, ఆ వెళ్ళిపోయినటువంటి కుటుంబాలన్నీ కూడా వెనక్కి తీసుకురావాలి, లేకపోతే ఇక్కడ తాము జెడ్పీటీసీ స్థానాన్ని గెలిచేటువంటి పరిస్థితులు ఉండవు అనేటువంటిది గ్రహించి ఆయన దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి తోటి ఆ నరేందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేత, అతను tdp లోకి వెళ్ళిపోయాడంటే అతను వెనకాతల ఉన్నటువంటి ఆ కుటుంబాలన్నీ కూడా ఆ tdp లోకి వచ్చేస్తాయి, అక్కడ వైసీపీ ఓటమి తప్పదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డితోటి మాట్లాడించైనా ఏదో రకంగా ప్రలోభ పెట్టో నచ్చజెప్పో ఆయన్ని మళ్ళీ తిరిగి tdp నుంచి వైసీపీలోకి తీసుకురావాలి అని చెప్పి అవినాష్ రెడ్డి, సతీష్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా అక్కడికి వెళ్తున్నటువంటి నేపథ్యం. మరి ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా అడ్డుకున్నారు. అదేమిటి, ఆల్రెడీ ఆయన మా పార్టీలో చేరాడు, ఇప్పుడు మా తరఫున ఆయన ప్రచారం చేస్తూ ఉన్నాడు, మా పార్టీ గెలుపు కోసం అని చెప్పేసి ఆయన కృషి చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి అని అడిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, తెలుగుదేశం పార్టీ శ్రేణుల పైన దాడికి దిగబడ్డారు. ఈ సందర్భంగా ఆ రెండు గ్రూపుల మధ్య కూడా, రెండు పార్టీలకు సంబంధించినటువంటి శ్రేణుల మధ్య ఒక ఘర్షణ వాతావరణం నెలకొంది. దాంట్లో కొంతమంది గాయాలైనాయి, అటు వైసీపీ వాళ్ళకైనాయి, ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అయినాయి. ఆ అంశం పైన దాదాపు రెండు వందల మంది పైన ఈ రోజున పోలీసులు బైండ్ ఓవర్ కేసులు పెట్టారు. అందులో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. ఈ ఘర్షణ వాతావరణం దీని తర్వాత అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి చెప్పుకుంటా ఉంది కదా, ఈ రోజున కూటమి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్కడ రాజకీయంగా దెబ్బ కొట్టాలని చూస్తోంది, ఏదో రకంగా జెడ్పీటీసీ స్థానాన్ని గెలవాలని చూస్తోంది, ఇందుకు పోలీసులను అడ్డం పెట్టుకుంది, ఇక్కడ ఎక్కడా కూడా శాంతి భద్రతలు లేవు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ వాస్తవానికి శాంతి భద్రతలు దెబ్బతీస్తుంది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దానికి ఒక్క ఉదాహరణ చూపిస్తాను. ఇది నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ కార్యాలయంలో చేసినటువంటి హంగామా. మరి ఈ వీడియో చూసిన తర్వాత నిజంగా శాంతి భద్రతలు ఉన్నాయా లేవా? అసలు శాంతి భద్రతలు లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిజంగా వాళ్ళు చెప్తున్నట్టుగా కూటమి నాయకులు కానీ పోలీసుల మీద ఒత్తిడి తెచ్చి పోలీసులను అడ్డం పెట్టుకుని ఎన్నికలు జరపాలి అని అనుకుంటే వాళ్ళు ఇంత స్వేచ్ఛగా ఇంత ఇదిగా మాట్లాడగలరా? ఒకసారి అందరూ చూడాలి, ప్రజలకు కూడా తెలియాలి.
Law and order. You are here to you are here to save the voiceless. No, no, but, but what you are telling is గతము గితము మీరు రాజకీయం మాట్లాడుతున్నారా మీరు? ఏ, మీ డ్యూటీ ఇది.
ఒక
ఇక్కడ ప్రాణాలు మానాలు ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది. దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు? ఎట్లా ఇప్పుడు అడిగితే ఏంటండి గతము కాదు కాదు వాటి ఇప్పుడు ఈ రోజు ఈ రోజు డిఎస్పీ ఈ రోజు అండి మీరు గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు D S P. Today it is your duty to protect law and order.
ఇది వాళ్ళు మాట్లాడుతున్నటువంటి విధానం. మరి ఈ విధానం చూసిన తర్వాత శాంతి భద్రతలు లేవు, వైసీపీ వాళ్ళని అణగదొక్కుతున్నారు, వాళ్ళని పోలీసులను అడ్డం పెట్టుకుని వాళ్ళ మీద దాడులు జరిపిస్తున్నారు అని చెప్పేసి నమ్మేటట్టుందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడు, ఆ పక్కన ఎంపీ ఉన్నాడు అవినాష్ రెడ్డి, ఆ పక్కన మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళందరి ముందర సతీష్ రెడ్డి వచ్చి ఒక డిఎస్పీని, ఒక అధికారిని వేలు పెట్టి చూపిస్తూ బెదిరింపులకు పాల్పడతా ఉంటే శాంతి భద్రతలు లేవట. మరి వాళ్ళకి స్వేచ్ఛ లేదా? స్వేచ్ఛ లేకపోతేనే వాళ్ళు ఇంత ఇదిగా పేట్రేగిపోతా ఉన్నారా? ఈ రోజున Pulivendula కోల్పోవడానికి జగన్మోహన్ రెడ్డే కారణం అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా చర్చించుకుంటా ఉన్నాయి. ఎందుకంటే ఒక పార్టీ అధ్యక్షుడు ఓకే, ఆ పార్టీ అధ్యక్షుడు వదిలేసి Pulivendula ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తన నియోజకవర్గంలో మరి ఒక జెడ్పీటీసీ ఎన్నిక జరుగుతూ ఉంటే ఒక్క సమీక్ష అయినా నిర్వహించాడా? ఒక్క ఇదైనా చేశాడా? అక్కడికే అర్థమైపోయింది, జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు అక్కడ ప్రజల్లో తన పైన ఎక్కడా సానుకూలమైనటువంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే ఎన్నికలకు ముందే చూసాం కదా, భారతీరెడ్డి గారు అక్కడ ప్రచారానికి వెళ్తే భారతీరెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులే నిలదీసినటువంటి పరిస్థితులు మనం చూసాం. మా పాస్ పుస్తకాల మీద మీ ఆయన ఫోటో ఏంటమ్మా, తీసేయమని చెప్పమ్మా అని చెప్పి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో ఆదరణ కోల్పోయింది. వైఎస్ కుటుంబానికి ఉన్నటువంటి ప్రభావం కూడా పూర్తిగా తగ్గిపోతూ వచ్చింది. ఈ రోజున పల్చనైపోయింది. జగన్మోహన్ రెడ్డి కనీసం ఒక్కటంటే ఒక సమీక్ష నిర్వహించలేదు. కనీసం ఆ పార్టీ నాయకుల తరఫున ఆయన ప్రచారానికి వెళ్ళొచ్చు కదా, సొంత నియోజకవర్గం కదా, అక్కడ జరిగే జెడ్పీటీసీ కార్యక్రమమే కదా, అక్కడ ఎన్నిక జరుగుతోంది. పోనీ ప్రచారానికి వెళ్ళకపోతే వెళ్ళకపోయాడు, కనీసం అభ్యర్థిని ఇదిగో ఫలానా అభ్యర్థిని పక్కన పెట్టుకుని ఒక వీడియో తీయించుకుని ఇదిగో మనం నిలబెట్టినటువంటి అభ్యర్థి ఇతన్ని గెలిపించండి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి ఆ పార్టీ నాయకులకి పిలుపునివ్వచ్చు కదా, అదేమీ చేయలేదు. కనీసం తాడేపల్లి ప్యాలెస్లో అయినా ఈ ఎన్నికలపైన ఏమైనా సమీక్ష నిర్వహించాడంటే అదే లేదు. అంటే జగన్మోహన్ రెడ్డికి క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోయింది, ఇక జనాలు ఆయన్ని నమ్మేటువంటి పరిస్థితులు లేవు. మొన్నటి ఎన్నికల ఫలితాల్లోనే ఆయన పల్చనైపోయాడు. ఇక మళ్ళీ ఇప్పుడు ఈ జెడ్పీటీసీ ఎన్నికే కాదు, రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి కూడా మరి Pulivendula ను వీడి ఇంకో చోట పోటీ చేయడానికి ఇంకో స్థానాన్ని వెతుక్కోక తప్పదు అనేటువంటి పరిస్థితులు ఏర్పడబోతా ఉన్నాయనేటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా స్పష్టమైపోయినటువంటి నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రోజున ఎన్నికల ప్రచారానికి వెళ్ళలేదు అనేటువంటి వాదన కూడా వైసీపీ వర్గాల్లోనే వినిపిస్తూ ఉంది. మరి ఇదే సందర్భంలో ఇంకొకటి కూడా గుర్తు చేస్తూ ఉన్నారు. అసలు కుప్పం నియోజకవర్గంలో అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని కుప్పం నియోజకవర్గంలో మరి చంద్రబాబు నాయుడు గారిని దెబ్బతీయాలి అని చెప్పి ఏ రకంగా మున్సిపల్ ఎలక్షన్స్ టైంలో తెలుగుదేశం పార్టీ ఏజెంట్లు లోపల కూర్చుంటే వాళ్ళని బయటకి లాక్కొచ్చి బట్టలు చింపి మరీ దాడులు చేశారో మర్చిపోయారా? అది దుర్మార్గం చేయడం అంటే, అది అధికార దుర్వినియోగం చేయడం అంటే, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎన్నికలు నిర్వహించడం అంటే అది. ఈ రోజున ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అక్కడ ఎన్నికలు నిర్వహించాలి అని చెప్పి కూటమి అడుగులు వేస్తూ ఉంటే కేవలం ఏదో రకంగా ప్రజల దృష్టి మరల్చాలి, ఇదిగో మమ్మల్ని రాజకీయంగా ఎదుర్కోలేక Pulivendula లో, అసలు Pulivendula లో మేము తప్ప ఇంకెవ్వరూ గెలిచే పరిస్థితులు ఉండవు, అలాంటి చోట కూటమి కావాలని చెప్పి ఈ రకమైనటువంటి విధ్వంసాన్ని సృష్టిస్తోంది అని చెప్పి చూపించుకునేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ప్రయత్నమే. కానీ దీన్ని ప్రజలు విశ్వసించేటువంటి పరిస్థితులు లేవు. ఇక జగన్మోహన్ రెడ్డికి Pulivendula లో ఒక గట్టి షాక్ అయితే మాత్రం తప్పదు రేపు పన్నెండో తారీఖు తర్వాత అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.